నమస్తే, welcome to kanuri creations. Sowmya గారు, నార్మల్గా మనం మాట్లాడుకున్నాం parenting గురించి ఎన్నో విషయాలు. parenting ఒక పెద్ద టాస్క్ లా ఫీల్ అవుతుంటే ఇంకో టాస్క్ ఏంటంటే వాళ్ళకి ఫుడ్ తినిపించడం అనమాట. చాలా ఇబ్బంది పడుతుంటారు ఆ ఫుడ్ తినిపించడానికి, గంటలు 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 తీసుకుంటూ ఉంటారు. సో పిల్లలకి అంటే ఈ జంక్ ఫుడ్ అనేది ఎంత బాగా నచ్చుతుందంటే అంత హెల్తీ ఫుడ్ అది నచ్చదు, అంత టైం చేస్తూ ఉంటారు. సో పిల్లలకి సరైన డైట్ ప్లాన్ కానివ్వండి, లేకపోతే న్యూట్రిషనల్ ఫుడ్ ఇవ్వడం కానివ్వండి, ఎలా మనము ప్లాన్ చేసుకోవాలంటారు? పిల్లలకి అంత జాయ్ఫుల్గా ఎలా పెట్టాలి అంటారు?
ఇది ఇంకొక పెద్ద ఎపిసోడ్ చేసేయచ్చు చెప్పాలంటే కనుక. ఎందుకంటే even this is a long procedure అండి. చిన్నప్పటి నుంచి మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది ఇది కూడా. చిన్నప్పటి నుంచి వాళ్ళకి పెట్టేటప్పుడు మనం మన పక్కన కూర్చోబెట్టి వాడికి సపరేట్గా ఇవ్వటం, మనం సపరేట్గా తింటాం, మనతో పాటు కూర్చొని తింటాం. వాడికి సపరేట్గా feeding time, then my feeding time కాదు. It's beautiful అంటే టుగెదర్ కనీసం ఒక meal per day if you are eating with your child, that matters a lot. ఆ టైంలో he will get expose to different different food items from the beginning I'm talking about. సరే, వాడికి ఇంట్రడక్షన్ ఆఫ్ ఫుడ్ చేసేటప్పుడు చిన్నప్పుడు వాడి మ్యాష్డ్ ఫుడ్ వాడికి పెట్టేశారనుకోండి, పెట్టేసిన తర్వాత అప్పుడు ఏమవుతుంది, మీతో పాటు కూడా కూర్చోబెడితే మీతో పాటు కొంచెం టేస్ట్ చూస్తారు, చూడగలుగుతారు పాప కానీ బాబు కానీ.
ఎస్, అవును.
సో అక్కడి నుంచే మొదలవుతుంది అనమాట. అప్పటి నుంచే మనం కలర్స్ కానీ టెక్స్చర్స్ కానీ వాడచ్చు. అది వాడి చేతులతో ఎంత మెస్ చేసినా it's okay, completely okay. But cleaning అనేది మనం కూడా కలిసి చేసుకోవటం అప్పటి నుంచే చేయాలి మనం. అలాగే మీరు కలిసి నో మ్యాటర్ what మీరు వంటింట్లో చేసేటప్పుడు వాడికి పీలింగ్ ఆఫ్ ఆనియన్ ఇవ్వటం కానీ, పీలింగ్ ఆఫ్ ఎగ్ ఇవ్వటం కానీ, when the right age for the child comes. అంతేగాని తొందరపడిపోయి ఇచ్చేయటం కాదు. లేకపోతే ముందు బియ్యమే వేస్తారు, బియ్యంతోనే ఆడుకుంటాడు. ఓకే, అంటే రైట్ ఏజ్లో right things he has to be expose to the food items too, no matter what. ఎందుకంటే మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు లిస్ట్ ఆఫ్ థింగ్స్ వాడు చూస్తాడు.
అవును.
చూసినప్పుడు కొనేటప్పుడు you can always speak, but not to speak too much, too much of information కూడా ఇవ్వకూడదు.
oh.
వయసు ప్రకారంగా మనము చూసుకొని కరెక్ట్ టైంలో ఎంత మాట్లాడాలో, ఏవి ఇంట్రడ్యూస్ చేయాలో దాన్ని బట్టి మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటూ రావాలి. వచ్చినప్పుడు కూడా ఇంట్లో చేసేటప్పుడు కూడా మరమరాలు మిక్స్చరే చేస్తున్నాం అనుకోండి, ఇద్దరు కూర్చొని చక్కగా కొంచెం అన్ని వేసుకొని మిక్స్చర్ చేసుకొని ఇద్దరు కలిసి కూర్చొని తిన్నారు. That can be one thing. And if పొయ్యి మీద మీరు ఏమైనా చేస్తున్నారంటే ఒక డిస్టెన్స్ లో వాడు హై చైర్ మీద కూర్చోబెట్టి చేయిస్తుంటే కనుక would you like to see the taste and taste ఇవ్వటం కానీ, yes, you are exposing your child to the food and the importance of the food that we eat.
ఓ.
And make sure that you do a prayer before you start your food.
Okay.
And చేత్తో తింటే the five senses they can sense it అండి. These are the small small things that which you need to start from the early stage. అట్లా ఎర్లీ స్టేజ్ నుంచి కనుక మనం ఇంట్రడ్యూస్ చేస్తే later on your journey will be much more easier. They'll seek for those nutritional food no matter what. జంక్కి ఎంత ఎక్స్పోజ్ అయినా కానీ it's okay to have, but after the healthy food. ఇప్పుడు ఒక బర్త్డే పార్టీకి వెళ్తున్నారు అనుకోండి, ఇద్దరు కలిసి నేను ఏం చేస్తా, క్లియర్గా మజ్జిగన్నం గ్లాస్లో పెట్టేస్తాను.
ఓకే.
ఆ మజ్జిగ గ్లాస్లో తాగేసి వాళ్ళు వెళ్తారు.
ఓ.
ఆ తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళు చిప్స్ తిన్నా ఏది తిన్నా it doesn't affect their tummy at least. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళే ఫీల్ అయ్యి నాకు వచ్చి చెప్తారు, ఇవాళ కొంచెం నేను ఎక్కువ చిప్స్ తిన్నట్టున్నాను, కొంచెం పొట్టలో బాగాలేదు అని వాళ్ళే చెప్తారు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి పెంచిన దాన్ని బట్టి.
అవునవును.
చూసావా నాన్న మరి, అందుకని ఇప్పుడు వెంటనే నేను ఏం చెప్పను, ఇవాళ అక్కడ ఉంది నాన్న గ్లాస్ అంటే వెళ్ళి వాళ్ళే తాగేసి బాయ్ అమ్మ అని వాళ్ళే బర్త్డే పార్టీకి వెళ్ళి కమ్యూనిటీలోనే వెళ్ళేసి వచ్చేస్తారు. So now they know, I don't even have to tell them or explain them. So after a healthy food you can definitely give them one treat per day.
Oh.
But completely avoidance is something which is not fair for the child. Anything screen అయినా కానీ ఈ జంక్ ఫుడ్ అయినా కానీ కంప్లీట్ అవాయిడ్ చేస్తే కనుక they will get attracted towards it and they want do it more and more behind us.
Okay.
That's not the thing that which we are looking for. What we are looking for is the solution and the better way of living.
Yes.
కాబట్టి తప్పకుండా ఆ జంక్ కూడా మీరిద్దరు కలిసి కూర్చొని ఇంట్లో చేసుకొని తింటారంటే తినండి.
ఓకే.
రైట్, గులాబ్ జామున్ చక్కగా చేసుకోండి, గులాబ్ జామున్ పిసకండి, వాడి ఇష్టం వచ్చిన shape, that's what I do.
అవును.
ఇష్టం వచ్చిన షేప్ వాడు చేసుకొని, అండ్ కోవా గులాబ్ జామున్ చాలా యమ్మీగా ఉంటాయి కూడా, you know that.
ఓకే. అవును,
అంటే మైదాతోనే చేయాల్సిన ఆ ప్యాకెట్తోనే చేయాలి కాదు, కోవాతో కూడా మనం హాయిగా చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అవును.
సో I do that అనమాట. అందులో కూడా కొంచెం హెల్తీ ఆప్షన్ మనం ఆలోచించచ్చు. అలాగే పంచదార బదులు నేను పటిక బెల్లం వాడతాను, పటిక బెల్లం కొంచెం బెల్లం వాడతా. సో that అక్కడ కూడా కొంచెం న్యూట్రిషన్ గా మనం ఆలోచిస్తాము, వాళ్ళు కూడా they will be willing to do that too.
Okay.
Yeah, అలాగా. సో చిన్నప్పటి నుంచి చేస్తే కనుక ఇవి కూడా వాళ్ళకు ఉంటుంది and they enjoy that sweetness too. And మన ఇద్దరం కలిసి చేసుకున్నాం, ఓకే లంచ్ తిన్న తర్వాత ఇవాళ నేను 2 గులాబ్ జామ్ తింటాను.
Okay.
You know that it's just example for that. అలాగే బయట చాక్లెట్ కూడా అనుకోండి, ఇద్దరు కలిసి చాక్లెట్ చక్కగా కూర్చొని 100% ఎంజాయ్ చేయండి. That's the best way. ఓ అంత ఎక్కువ తినకూడదు, అది కాకు ఇలా కాకుండా ఓకే మన ఇద్దరం కలిసి తిందామా, ఇద్దరు కలిసి తినండి చక్కగా. That's how it is అండి.
ఓకే.
సో ఇప్పుడు మనం వెళ్తుంటే ఈ మధ్య చాలా క్రాప్స్ కూడా ఉంటున్నాయి, పొలాలు కూడా ఉంటున్నాయి.
అవునవును.
There are so many farms too where you can go and how the rice is growing, how we sow the seeds, అవన్నీ కూడా మనం చూపిస్తే And doing the projects with them, growing the plants with them, growing the herbs with them, makes them understand the nature and how the procedure and how the plants are giving us back.
Yes. Oh, okay.
It's all about giving. మనం ఎంత ఇస్తే నేచర్ మనకు అంత ఇస్తుంది.
మనం అయితే అంతే
ఇవి మనం ఇవన్నీ గనక వాటికి ఎక్స్పోజ్, పిల్లలకి ఎక్స్పోజ్ చేసి ఇవన్నీ మనం చేస్తూ, అంటే ఇవన్నీ మన లైఫ్ స్టైల్లో ఉండాలి, ప్రత్యేకించి చేయాలి అని ఎఫోర్ట్ చేసినట్టు కాకుండా, ఇప్పుడు కొత్తిమీర రాగానే దానికి మనం ఒక వంటింట్లో పెట్టామనుకోండి, it will grow కదా, వాళ్ళ ముందే మనం చూస్తాం.
అనేది ఏముంది? అవును
అలాగే మెంతులు వేసేసి, మెంతులు is the first, ఆవాలు కానీ మెంతులు కానీ ప్లాంట్స్ గ్రో లిటిల్ ఫాస్టర్, ధనియాలు కానీ.
అవును
That's a cutest project that we can start with the child. So ఒక చిన్న కప్పులో వేసినా చాలు కదా, పెరుగుతాయి అనగానే వాళ్ళు ఎండలో పెడతారు, ఎండలు పెట్టి నీళ్లు పోయటం, taking care of this things, teach them kindness, empathy, care, everything, sharing, giving, అన్నీ వచ్చేస్తాయి అందులోనే.
అవును. Okay, thank you so much అండి సౌమ్య గారు.
Yeah, thank you, thank you so much Srilakshmi garu.
Okay, so మరి మీరు కూడా సౌమ్య గారితో కన్సల్ట్ అవ్వాలనుకున్నా లేదా కాల్ చేసి మాట్లాడాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు, లేదా సౌమ్య గారి ఇన్స్టా ఐడి ఇస్తాను, దాని ద్వారా మీరు సౌమ్య గారిని కన్సల్ట్ అవ్వచ్చు. Thank you so much. Thank you so much అండి Sowmya గారు.
Thank you, thank you so much Srilakshmi garu.
Okay, so మరి మీరు కూడా సౌమ్య గారితో కన్సల్ట్ అవ్వాలనుకున్నా లేదా కాల్ చేసి మాట్లాడాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు, లేదా సౌమ్య గారి ఇన్స్టా ఐడి ఇస్తాను, దాని ద్వారా మీరు సౌమ్య గారిని కన్సల్ట్ అవ్వచ్చు. Thank you so much.